నమస్కారం గురుగారు.
ఎలా?
మాటలు మాటల్లో వర్ణించలేం.
ఓహో.
ఆ, చాలా క్లుప్తంగా, చాలా మహా మహదానందం కలిగించేటట్టు మహా అద్భుతంగా మీరు మీ కృషి, మీ అనుగ్రహం, మీ ఆ, ప్రభావం ప్రతి ఒక్కరి జీవితం మీద నిండుగా మెండుగా ఉండాలని ఆ పరమేశ్వరుడు, ఆ- ఆ జగన్మాతని కోరుకుంటున్నాను గురుగారు. నాకైతే వెలుగు వచ్చింది గురుగారు. అంటే సహస్రనామం అఖండమైన వెలుగు వచ్చింది.
ఓహో.
ఆ చాలా ఆనందం పరవశంలో మునిగాను గురుగారు. ఆ నేను మీకు చాలా చాలా కృతజ్ఞతలు గురుగారు. ఉమ్, చా- చాలా చాలా కృతజ్ఞతలు.
Thank you, thank you, thank you. ఇలాంటి అనుభూతులు మరిన్ని పొందాలి, ఆయుర ఆరోగ్యాలు కలిగి, అష్టైశ్వర్యాలు కలిగి, మీరు కోరుకున్న గోల్స్ అన్ని రీచ్ అవ్వాలి.
Thank you.
All the best అండి. God bless you, God bless you.
Good morning గురుగారు.
Good morning, good morning Shekhar గారు, చెప్పండి.
మీరు గ్రహాల గురించి చెప్పారు, మార్వలెస్ గురుగారు. అసలు మేమేదో ఈ పరిహారాల కోసం మినువులని పెసలని అలాంటి ఇస్తామని అనుకున్నాను, కానీ మీరు ప్రాక్టికల్ గా అంటే సైంటిఫిక్ గా ఇప్పుడు మనం చేసే ఇది అవతల వాళ్ళకి ఉపయోగపడుతుంది, ప్లస్ మనకి మంచి జరుగుతుంది అని చెప్పి కాన్సెప్ట్ ఇచ్చారు చూడండి. ఎక్సలెంట్ గురుగారు, excellent and excellent. If you don't mind, only అంటే మనకి ఈ క్లాస్ మొత్తం one and half hour, almost all two hours ఉంది కదా, ఓన్లీ గ్రహాల గురించి మీరు చెప్పింది అంటే ముందుది వెనకది లేకుండా అలాంటిది ఏమన్నా వీడియో ఉంటే కనుక కొంచెం నా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్కి నేను మా కొలీగ్స్ అందరికి నేను ఫార్వర్డ్ చేసి మీ యొక్క గొప్పతనం, మీ యొక్క మీరు ఎలా క్లాస్ ఎలా ఉంటుందని చెప్పేసి అని ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళందరినీ కూడా జాయిన్ చేసే ప్రయత్నం చేస్తాను గురుగారు.
తప్పకుండా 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 షేర్ చేస్తాను.
ఓన్లీ గ్రహాల గురించి ఇది ఇట్లా ఉంటది, గురుగారు క్లాస్ ఎలా ఉంటది, మనందరం కంటిన్యూ గురుగారితో జర్నీ చేస్తే మన లైఫ్ ఎలా ఉంటది అని చెప్పేసి అని తెలియజేస్తాం కోసం కొంచెం ఏదన్నా నాకు
తప్పకుండా పంపిస్తాను, తప్పకుండా.
చాలా అంటే చాలా హ్యాపీ గురుగారు. ఈ రోజు అయితే చాలా హ్యాపీగా ఉన్నాను. I will join in fifth August along with minimum ten people I will join గురుగారు.
Okay okay, thank you, thank you, thank you.
Thank you. చాలా బాగుంది గురుగారు. చాలా నాకు నాకు సంబంధించినవి చాలా ఉన్నాయి ఎగ్జాంపుల్స్ ఈ రోజు ఇచ్చినట్లో.
Okay,
చాలా చాలా హ్యాపీ గురుగారు. Thank you, thank you, thank you.
all the best అండి. God bless, God bless అండి. మరింత ఆనందం పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తాను. God bless.
మా బాబు మా బాబు కూడా వింటున్నాడు, చిన్న బాబు కూడా వింటున్నాడు యాక్చువల్గా.
ఓ, ఏ పేరేంటమ్మా?
వాడు కూడా.
ధన్వంత్.
ఒకసారి గట్టిగా చెప్పమ్మా.
Dhanwanth.
Dhanvanth, very good, very nice. ఇలా నువ్వు ఫాలో అవుతా ఉండు, ఖాళీ కుదిరితే ఇంకా అద్భుతం. మీ నాన్న కొంతే సాధించాడు, నువ్వు ఇట్లాంటి వంద మెట్లు ఎక్కాలి. ఓకేనా? అద్భుతంగా జీవితం ఉండాలి, అద్భుతంగా ఉంటుంది. తెలుసుకోవాలనే ఆలోచనే అద్భుతం. ఓకేనా?
Yes,
All the best, God bless.
thank you, thank you గురుగారు, thank you so much.
గురువు గారు నవగ్రహాల గురించి చెప్పారు, అది చాలా బాగుంది గురువు. ఈ ఇలా చేయటం అనేది నాకు చాలా అసలు మనసుకు ప్రశాంతంగా ఎంతో ఆనందంగా ఉంది. నేను ఏదైనా సాధించగలను అనేది నాకు అర్థమైంది.
ఎల్లప్పుడూ మీతో ఇలా ప- ప్రయాణం చేస్తూ ఉండాలి. మీ యొక్క పూజలు, మీ యొక్క అన్నిటినీ నేను చేస్తాను.
తప్పకుండా తల్లి, తప్పకుండా. మీకు ఏంజల్ ప్రేయర్ చేసినప్పుడు నీకు ఎలా అనిపించిందమ్మా?
చాలా సంతోషంగా ఉంది. అసలు నాకు ఇలా కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉన్నప్పుడైతే స్వామి అమ్మవారు అవపడుతున్నట్లుగా అలా ధ్యానంలో ఉన్నారు.
ఓకే తల్లి, ఆల్ the best తల్లి. ఇలాంటి ఆనందాలు మరిన్ని రావాలని ఆ పార్వతీ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నా తల్లి. All the best, God bless.
గురువు గారికి నమస్కారం అండి.
నమస్కారం.
మీతో నేను జర్నీకి రెండు వేల ఇరవై నుంచి వచ్చాను, కానీ మధ్యలో బ్రేక్ పడి
కొంచెం గట్టిగా చెప్పండి, వాయిస్ కొంచెం స్లోగా ఉంది, గట్టిగా చెప్పండి.
మీతోటి నేను రెండు వేల ఇరవై నుంచి జర్నీలోకి వచ్చాను, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల బ్రేకులు పడ్డాయి. ఆ బ్రేక్ పడినందువల్ల నేను ఎన్ని కష్టాలు పడ్డానో నాకు తెలుసు, మీకు తెలుసు. నేను ఫిఫ్టీ ఫిఫ్టీలో ఉన్నప్పుడు మొన్న మీరే నాకు కాల్ చేసి శ్రీనివాస్ కంపల్సరీగా క్లాస్కి అటెండ్ అవ్వండి అని చెప్పాను. క్లాస్కి అటెండ్ అయిన తర్వాత నేనైతే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఓకే. గురువులను పెట్టుకొని నేను పక్కదారులు పట్టడం కూడా చాలా బాధపడ్డాను. ఉన్నప్పుడు వినియోగించుకోవటమే గొప్పతనం. నాకు ఆ విధంగా దొరకటం నా పూర్వజన్మ సుకృతం కానీ ఈ జన్మ సుకృతం కానీ ఎట్లా అన్నా కానీ నేను ఎలా అంటే మీతోటి జర్నీకి హండ్రెడ్ పర్సెంట్ సహకరించడానికి ఉండటానికి ఉంటున్నాను సార్, ఉంటాను sir hundred percent.
Okay okay మీరు ఆనందంలో ఉన్నారు, చెప్పలేని స్థితిలో ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎలాంటి ఆనందాలు మరిన్ని కలగాలని, ఆ పార్వతీ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీకు ఎప్పుడూ ఉండాలని నేను ప్రార్థిస్తూ all the best, God bless you, God bless.
Okay okay thank you thank you sir, thank you.
మీ నమస్కారం.
గురువుగారికి నమస్కారం అండి. మీ క్లాసులు ఫాలో అవుతున్నాను సార్.
ఓకే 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 ఎలా ఉంది, ఎలా అనిపించింది క్లాస్లో, మీ అనుభూతి ఏంటి?
యూనివర్స్కి యూనివర్సల్కి ఎలా కనెక్ట్ అవ్వాలి, యూనివర్సల్ని మన లైఫ్లో ఎలా వాడుకోవాలి, ఒక యూనివర్సల్ మన జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది, ఒక మనిషికి ఎలా సహాయం చేస్తుంది అనేది ప్రతి మనిషి తెలుసుకోవాలి. కాబట్టి తను నాకెవరు లేరు, నాకెవరు సహాయం చేయట్లేదు అనుకోకుండా ఒక యూనివర్స్ అనేది మనిషి జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది అనేది మీరు బాగా నేర్పించారు సార్. ఎంతవరకు ప్రకృతిని కాపాడుతాడు అని అని నడిస్తే ప్రకృతి ఎంతవరకైనా, యూనివర్స్ ఎంతవరకైనా సహాయం చేస్తానే ఉంటదండి. మనిషి బ్రతికినంత కాలం చేస్తుందండి. అది నాకు బాగా అర్థమైంది సార్.
ఈ ఏంజల్ ప్రేయర్ మీకు మీకు ఎలా ఫీల్ అయ్యావు?
సార్ నాకు బ్యాక్ బ్యాక్ నుంచి ఒక కరెంట్ షాక్ కొట్టినట్టు జుమ్ అని ఒక ఎనర్జీ కింద నుంచి పైకి వెళ్ళింది సార్.
రైట్.
అవును సార్.
కుండలిని మాత యొక్క అనుగ్రహం కలుగుతా ఉన్నప్పుడు ఆ అలాంటి కరెంట్ షాక్లు వస్తూ ఉంటాయి, బాడీలో కొంచెం షవరింగ్ వస్తూ ఉంటది, చెయ్యంతా బాగా ఊగిపోతా ఉంటది, తలంతా కూడా ఊగిపోతా ఉంటది, వీటెక్కుతా ఉంటది, ఇవన్నీ జరుగుతుంది,
అవును సార్. తల బరువు తల బరువెక్కిపోయింది సార్ ఇదంతా.
బరువెక్కిపోతా ఉంటది, ఇవన్నీ జరుగుతాయి.
ఈ- ఈ సహస్రార మీరు ఇలా నైన్ నైన్ టైమ్స్ అన్నారు కదా, అక్కడ కొంచెం బాగా బరువు అనిపించి కొంచెం యాక్టివ్ అయినట్టుగా అనిపించింది సార్.
అవును, హండ్రెడ్
వెంటనే కొంచెం సమ్ ఎనర్జీ వచ్చింది సార్ బాడీకి.
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. కాబట్టి మనం జీవితంలో ఆర్థికంగా ఎదగాలన్నా, దేంట్లో ఎదగాలన్నా, జనాకర్షణ ధనాకర్షణ కలగాలన్నా మనలో ఉన్న షట్చక్రాలని యాక్టివ్ చేసుకుంటే మన మాటకి ఆకర్షణ కలుగుతుంది. అప్పుడు మన మాటకి ఆకర్షణ కలిగితే మన బిజినెస్లో ఆకర్షించగలుగుతాం. ఓకే, ఇది ప్రాక్టీస్, ఇంకా డెఫినెట్గా రిజల్ట్ వస్తుంది. All the best, God bless you, God bless you, God bless you. ఇలాంటి అనుభూతులు మరిన్ని కలగాలని ఆ పార్వతీ పరమేశ్వరుని ప్రార్థ.
Thank you sir.
నమస్కారం గురుగారు.
ఓకే ఓకే, నమస్కారం నమస్కారం.
సెవెన్ చక్ర యాక్టివేషన్కి అసలు కింద నుంచి ఇదంతా మొత్తం లాగేసి అసలు కూర్చోలేకపోయానండి, అసలు మెలితిరిగిపోతున్నాను నాకు తెలియకుండానే.
బాగా వచ్చినట్టు అంటే మనలో కుండలిని మాత జాగృతి అయ్యేటప్పుడు ఇలాంటి ఫీలింగ్సే ఉంటాయి. అంటే వదిలేస్తే అంతటితో మళ్ళీ బ్లాక్ అయిపోతా ఉంటుంది. ఇది ప్రాక్టీస్ మనం చేస్తా ఉంటే ఇంకా మనలో ఇలాంటి అనుభూతులు మరిన్ని కలుగుతాయి, మనం భగవంతుడికి చేరువగలుగుతాం.
అదే
ఇంకా ఇంకేమనిపించింది?
ఇంకా గ్రహాల గురించి చెప్పారు కదండి, గ్రహాలు ప్రతికూలిస్తే ఎలా ఉంటాయి, అనుకూలంగా ఉంటే ఎలా ఉంటాయి అనేది అది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకుంటే ఏంటంటే అండి, ఎదుటి వ్యక్తిని మనం దూషించే అవకాశం మనకు ఉండదు. ఏంటంటే వాళ్ళల్లో ఉన్న గ్రహలోపం వల్ల వాళ్ళు అలా చేస్తున్నారు అనేది మనం మనకు ఒక అవగాహన వస్తుంది. దానివల్ల ఏంటంటే కోపతాపాలు, ఎదుటి వ్యక్తిని మనం ఏదో ఒకటి తిట్టేయటం ఇలా, లేదంటే వాడి మీద కాంట్రవర్సీలుగా చెప్పడం, ఇలాంటివన్నీ జరగవు. ఓకే, వీడి గ్రహం వీడి వీడి గ్రహం ఇలా ఉంది కాబట్టి వీడు ఇలా ఉన్నాడు, అది వాడి తప్పు కాదు అనేది మనం అర్థం చేసుకోవడం వల్ల ఏంటంటే ఎదుటి వ్యక్తిని మనం దూషించడానికి అవకాశం ఉండదు.
Hundred percent hundred పర్సెంట్ ఇది గ్రహించగలిగారు. అంతే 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 హండ్రెడ్ పర్సెంట్. గ్రహస్థితి వల్లే అతని ప్రవర్తన అలా ఉంది అని గమనించి మనం అతను దూషించడం వల్ల అతని పైన ఇంప్లిమెంట్ అవుతున్న గ్రహాల యొక్క స్థితి మన పైన కూడా ఆ కర్మ తెచ్చుకుంటాం, ఆ కర్మను తెచ్చుకుంటాం.
అలా ఉంది అనేది మనకైనా ఇంపాక్ట్ చూపిస్తుంది. అవును, అవునండి, అవును.
అందుకని మనం ఈ రోజు నుంచి తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే ఈ క్లాస్ నుంచి ఎదుటివాడు అలా ప్రవర్తించడం అతని గ్రహస్థితి అని తెలుసుకుని
ముందు తెలుసుకోవాలి ఈ గ్రహాలకి వల్ల ఏ గ్రహం వల్ల ఏ ఏమేమి లోపం ఉంటుంది ఏంటనేది మనం తెలుసుకుంటే, ప్రతి ఒక్కళ్ళు తెలుసుకుంటే ఏంటంటే ఎదుటి వ్యక్తి మనం ఏంటంటే ప్రతి వాళ్ళు ఏంటంటే చిన్న చిన్న వాటికి గొడవలు పడతాం ఇట్లాంటివి కాకుండా ఓకే ఓకే ఇది ఇతని తప్పు కాదు, ఇతని గ్రహంలో ఉన్న దానివల్ల ఇట్లా చేస్తున్నాడు అనేది వీళ్ళకి అర్థమవుతుంది.
hundred percent hundred percent. All the best, God bless you.
Thank you.
మరిన్ని ఇలాంటి అనుభూతుల్ని కలగాలి, ఆ భగవంతుడికి అనుగ్రహం నీకు మెండుగా ఉండాలని పార్వతీ పరమేశ్వరుని మనసా వాచా కర్మణ ప్రార్థిస్తూ ఉన్నా. All the best, God bless.
చాలా బాగా అనిపించింది సార్ క్లాసు. చాలా అద్భుతంగా ఉంది. అది ఇలా అని చెప్పటానికి అంటే ఎక్స్ప్రెస్ చేయటం రావట్లేదు. చాలా బాగుంది.
ఓకే ఓకే ఏంజల్ ప్రేయర్ చేసినప్పుడు మీకు ఏమనిపించింది?
అంటే మామూలుగా బాగా దాన్ని ఏమంటాం, వైట్ గా ఇదైపోయి ఒక రకంగా చెప్పాలంటే పరమేశ్వరుడు కనిపించాడు సార్.
భగవంతుడి యొక్క అనుగ్రహం రూపాన్ని చూసినట్టుగా మీరు అలాంటి అనుభూతి కలిగింది. ఓకే, అంటే మనం రోజు ప్రాక్టీస్ చేస్తేనే ఆ అనుభూతులు నిలబడతాయి.
అవునవును సార్.
ఒక రోజు చేసాం ఓకే, ఇలా ప్రతిరోజు చేయాలి. క్లాసుల్లో ఉన్నప్పుడు ఏంటంటే ఆ సెవెన్ డేస్ ఫైవ్ డేస్ మనం ప్రతి నెల క్లాసులు ఉంటాయి కాబట్టి జాయిన్ అవుతాం. కానీ మిగిలిన డేస్ కూడా వదలకుండా ఒక ఫైవ్ మినిట్స్ అన్నా టెన్ మినిట్స్ అన్నా చేయగలిగితే ఇంకా అద్భుత ఫలితాలు మనం చూస్తాం. ఓకేనా? జీవితంలో ఉన్నతంగా ఎదగలుగుతాం. All the best. God bless you. God bless you. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీకు మీ కుటుంబానికి కలగాలని మనసా వాచా కర్మణ కోరుకుంటున్నాను. ఆల్ the best అండి. God bless. మా
బాగున్నాను సార్. అంటే క్లాసెస్ కూడా బాగున్నాయి. ఇప్పుడే అన్నారు కదా మీరు లాస్ట్ లో హెల్దీగా ఉండటం కూడా చాలా ఇంపార్టెంట్ అని.
అవును,
మనకి హెల్దీగా ఉండాలి ఆ ఎప్పుడు మీరు చెప్తూ ఉంటారు కానీ ఇప్పుడు ఈ రోజు గ్రహాల గురించి కానీ మొన్న మెయిన్ కాన్ కాన్ఫిడెన్స్ గా ఉండాలి, మనకు ఉన్నదానికి హ్యాపీగా ఉండాలి. ఫస్ట్ అది రావాలంటే దీనికి హ్యాపీగా ఉండాలి. అది మాత్రం నేను బాగా నేర్చుకున్నాను. ఇంకా ప్రేయర్స్ కానీ ఈ కానీ ఇప్పుడు స్లో స్లోగా నేర్చుకుంటున్నాను. కూర్చొనేటప్పుడు కూడా నార్మల్ గా స్ట్రైట్ గా పెట్టుకొని కూర్చోవాలి, అప్పుడు మనం మెడిటేషన్ లో కూర్చోగలుగుతాము అనేది ఒకటి నేర్చుకున్నాను.
హండ్రెడ్ పర్సెంట్
ఆ ట్రాన్స్ అనేది నేను ఒకసారి ముందు కూడా ఒకసారి కూర్చొని చేసినప్పుడు కూడా నాకు అప్పుడు అప్పుడు మీరు దగ్గర ఉండటం వల్ల ఏమో కానీ అప్పుడు బాగా అనిపించింది. ఇప్పుడు కూడా అనిపించింది కానీ అప్పుడు చాలా బాగా అనిపించింది.
అవును. ఓకే తల్లి,
చాలా బాగా అనిపించింది సార్. ఇంకా నేను కన్ఫామ్ గా వేరే క్లాసెస్ కానీ ఇవి కానీ కంటిన్యూస్ గా చెయ్యాలని కోరుకుంటున్నాను.
ఆల్ the best తల్లి. God bless you. God bless you. ఆ Parvati పరమేశ్వరుడు అనుగ్రహం నీకుండి నీ గోల్స్ అన్నీ కూడా అచీవ్ అవ్వాలని మనసా వాచ కోరుకుంటూ ఉన్నాను.
Thank you.
ప్రాక్టీస్ చేయి తల్లి. ఆ వెయిట్ ఎప్పుడైతే మనం ఓవర్ వెయిట్ తగ్గామో నీలో కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, చెయ్యాలనే సంకల్పం వస్తుంది, నీ శరీరం సహకరిస్తుందమ్మా. అంతే.
అవును సార్.
ఓకే ఓకే
నేను ఒట్టిగానే చూచ కూర్చొని క్లాసు విన్నాననమాట. అదే బాగా అనిపించే నేను ఫోన్ చేశానండి. ఆ! విన్నానండి, బాగుందండి.
ఓకే
అయితే మీ నిన్న మీ వీడియో విన్న దగ్గర నుంచి కొంచెం మా బాబు మ్యారేజ్ గురించి మాట్లాడాలని నమ్మకం.
ఓకే తో మీరు జాయిన్ అయ్యారు. ఓకే తల్లి, తప్పకుండా కలవండి, కలవండి డెఫినెట్ గా చేయండి.
ఆ, అందుకని జాయిన్.
ఓకే తల్లి, all the best అమ్మా.
సరే, Thanks అండి.
God bless you.
Thanks thanks అండి.
God bless you. Okay, అందరికీ కూడా ఆల్ the best అండి. మరలా ఐదో తారీఖున కలుద్దాం. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలో ఈ రోజు నుంచి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయిపోయి పూజ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయింది. ఆల్ the best అండి. God bless.